హాయ్ ఫ్రెండ్స్, నా దగ్గర కొన్ని కాయిన్స్ ఉన్నవి. అవేంటో మీకు నేను చూపిస్తా, చూడండి ఫ్రెండ్స్. ఇవి 5 రూపీ కాయిన్, 10 రూపీ కాయిన్. వీటిపైన కొన్ని చిహ్నాలు ఉన్నాయి, చూడండి ఫ్రెండ్స్. 2008 నుంచి 2009 వరకు ఈ కాయిన్ ఇచ్చారు, 10 రూపీ కాయిన్. కాయిన్ రవీంద్రనాథ్ ఠాగూర్ గారిది. 1861 నుంచి 1861 నుంచి 2011 వరకు ఈ కాయిన్ ముద్రించారు. వీటిలో ఉన్నవారు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.